మేడం.
ఇంకోటి అది ఇప్పుడు ఎస్పీ ఆయన ఉండు కదా సార్, కానీ ఏదున్నా లోకల్ అందరితో కలిసిపోవాలి. ఆయన ఏదో బయట నుంచి ఫోన్ చేసి రా ఒకసారి ఫోన్ అంటే కాబట్టి ఆయన కొంచెం
నేను ఇంకోటి నా మర్యాద వాళ్ళకు తెలిస్తేనేమో మంచిగా ఉంటుంది నాకు. నాతో మర్యాద తీసుకోకపోతే వాళ్ళు బేమర్యాద అవుతుంది.
అదే మీరు అదేదో
ఈ దేశం ఎవడా సంసారి చెప్పండి, ఎవడు సంసారి చెప్పండి,
అంతే.
ఎవడో సుధపు చెప్పండి. ఎలా దాదాపు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినా గెలిచిన ఇక నా ముందే కట్టుకొని రేపు ఎన్నికల కోసం పెట్టుకుంటాను. నేను బయటకు వెళ్తే రోజు రోజు లక్ష రూపాయలు వస్తుంది, మళ్ళీ ఇంటికి వచ్చాక మిగిలిపుంటాయి పైసలు.
అదే మొన్న చూసినాం కదా మనం,
మొన్న చూసాను సార్.
అవును.
మా మా ముందే మీరు డబ్బులు తీసుకుర్రు, అది ఎంత చేసారు, అయితే ఏమైంది అన్యవాడ పోయినాం.
మొన్న చూసాను ఆడ